డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ముఖ్య వార్తల సారాంశం చూద్దాం. ఈరోజు వార్తల్లో చూశారంటే ఒకేసారి అటు ఆశ, ఇటు నిరాశ రెండూ కనిపించాయి. ఒకవైపేమో అభివృద్ధి ఉత్సాహం, మరోవైపు భద్రత గురించిన ఆందోళనలు. మొదటగా తెలంగాణలో రాజకీయ, ఆర్థిక ఉత్సాహం గురించి మాట్లాడుకుందాం. రాష్ట్రవ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణలతో అదొక పండగ వాతావరణం నెలకొంది. దీనికి తోడుగా గ్లోబల్ సమ్మిట్ ద్వారా భారీ పెట్టుబడులు కూడా వచ్చాయి. అయితే ఇక్కడ అసలు విషయమేంటంటే, ఈ పెట్టుబడులు ఎక్కువగా టెక్నాలజీ, తయారీ రంగాల్లోకొస్తున్నాయి. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే రాబోయే రోజుల్లో ఈ రంగాల్లో ఉద్యోగాలు భారీగా పెరగబోతున్నాయన్నమాట. ఇక పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధిపై ఫోకస్ పెడుతున్నారు. రెండో విషయం, సామాన్యులపై ప్రభావం. ఇదంతా ఒకవైపు బానే ఉన్నా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక బాంబు బెదిరింపుతో ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. దానివల్ల ఇండిగో విమానాలు కూడా రద్దయ్యాయి, చాలా ఇబ్బంది పడ్డారు. ఇక మార్కెట్ విషయానికొస్తే బంగారం ధర కొద్దిగా తగ్గింది, కాని వెండి ధర పెరిగింది. సో పెట్టుబడి పెట్టేవాళ్లకు ఇదొక మిక్స్డ్ సిగ్నల్ అన్మాట. ఇక చివరిగా స్పోర్ట్స్ ఇంకా సినిమా విషయాలు. భారత్ దక్షిణాఫ్రికా టీ ట్వంటీ సిరీస్పై అందరి దృష్టి ఉంది కదా. అయితే అసలు క్యూరియాసిటీ ఏంటంటే, మన జస్ప్రీత్ బుమ్రా ఐదు వందల వికెట్ల మైలురాయిని ఈ సిరీస్లోనే అందుకుంటాడా లేదా అని. ఇక సినిమా విషయానికొస్తే ఫ్యాన్స్కి ఒక చిన్న నిరాశ. బాలకృష్ణ Akhanda 2 వాయిదా పడింది. కాని మరోవైపు మహేష్ బాబు రాజమౌళి సినిమాకు ఏకంగా నూట యాభై కోట్ల రూపాయల డీల్ జరిగిందనే టాక్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. సో చూశారుగా, ఆర్థిక ఆశల నుండి భద్రతా సవాళ్ల వరకు ఈరోజు వార్తలు చాలా మిశ్రమంగా ఉన్నాయి.